हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రిప్షన్ బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. సో మీరు పంపించే వీడియోస్ ఎంత నీట్గా ఉంటాయో అంత తొందరగా అవి చూసి అమ్ముడుపోవడానికి అవకాశం ఉంటుంది. వీడియోలు మసు మసుగ్గా చీకట్లో అయితే తీయబాకండి. సో ఈ వీడియోలో వచ్చేసి వీళ్ళ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి. మూడు నెంబర్లు అనేది పంపించున్నారు. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం ఇరవై తొమ్మిది పొట్టెలు అనేవి ఉన్నాయండి. ఇవి టోటల్ ట్వంటీ నైన్ నెంబర్స్ అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పొట్టెళ్ళు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెళ్ళు ఉందనేసి చెప్పున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి లక్ష్మీప్రసాద్ యాదవ్, ఆడపూర్ గ్రామం, నందలూరు మండలం, రాజంపేట, అన్నమయ్య జిల్లా, కడప నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ये पूरा ट्वेंटी नाइन नंबर्स है भाई। लाइव वेट इनका thirty two thirty five K Gs का एवरेज लाइव वेट है। एक एक बकरा जोड़ा आके तीस हज़ार का दाम बता रहे भाई। तीस हज़ार జోడా దామ్ బతా రहे. ముప్పై వేలు అనేది జత చెప్తా ఉన్నారు. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి ఒక్కొక్క పొట్టేళ్ళు. ఇది కడప జిల్లా నుంచి నందలూరు మండలం నుంచి మొత్తం ఇరవై తొమ్మిది పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. బార్గింగ్ జరూర్ रहेगा భాయ్.